Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో N మరియు S లెటర్ల యొక్క జంట ప్రేమ ఏలా ఉంటుంది, వాళ్ళ యొక్క లవ్ పర్సనాలిటీ ఎలా ఉంటుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫ్రెండ్స్, ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. N అక్షరంతో ఉన్న వాళ్ళు త్వరగా ఏ విషయాన్ని మిగిలిన వాళ్ళతో చెప్పడానికి ఇష్టపడరు, వారిలోనే దాచేసుకుంటారు. ఇలా చేయడం ఒక్కోసారి వారికి నష్టాన్ని కూడా కలిగిస్తుంది. ఎవరికి పంచుకోకుండా లోపలే బాధపడేసరికి ఆ బాధ కాస్త కోపంగా మారిపోయి పని మీద ఒత్తిడి పడుతుంది. ఇక వారు ఎంత తెలివైన వారు అయినప్పటికీ ఇలా సమయంలో పనిలో డెవలప్మెంట్ అనేది సాధించలేరు. ఇక ఫ్రెండ్స్, అంతేకాకుండా నిజాయితీతో వ్యవహరించడం వీరికి ఉన్న మంచి అలవాటు. ఊరికే ఎవరితోనూ మాట పడరు. వీరు చాలా మంచి మనసు కలిగి ఉంటారు. ఎవరితోనూ గొడవలు పడరు. అలాగే ఏదైనా సాధించాలి అనుకుంటే అంత కష్టమైనా వీళ్ళు సాధించి తీరుతారు. ఇక ఫ్రెండ్స్, వీరు ఎంత మంచితనంతో ఉంటారో అంతే కోపంతో ఉంటారు. వీరితో గొడవ పడటం అంటే కొరివితో తలగోక్కోవడం లాంటిది. ఎందుకంటే ఈ N అక్షరం వాళ్ళు చాలా మొండిగా వ్యవహరిస్తారు. అలాగే ఫ్రెండ్స్, S లెటర్తో స్టార్ట్ అయ్యే వాళ్ళ యొక్క లవ్ లైఫ్ గురించి చూసినట్లయితే ఫ్రెండ్స్, వీళ్ళు ప్రేమలో చాలా గంభీరంగా ఉంటారు. అలాగే ఫ్రెండ్స్, వీళ్ళు చాలా త్వరగా లవ్లో పడిపోతారు. అలాగే ఈ లవ్లో వాళ్ళు చాలా సీరియస్గా కూడా ఉంటారు. అలాగే ఫ్రెండ్స్, సో దీనివల్ల వీళ్ళు వాళ్ళ యొక్క లవ్ లైఫ్ అనేది చాలా ఈజీగా కనుగొంటారు. అంటే ఫ్రెండ్స్, వాళ్ళ లైఫ్ పార్ట్నర్ని ఈ విధంగా వాళ్ళు ఈజీగా కనుగొంటారు. ఇక ఫ్రెండ్స్, వీళ్ళ యొక్క నేచర్ అనేది చాలా స్వచ్ఛంగా ఉంటుంది. ఇక వీళ్ళకి ట్రూ లవ్ అనేది దొరుకుతుంది. అలాగే ఫ్రెండ్స్, వీరు చాలా బుద్ధిమంతులు. వీళ్ళకి ఇంటెలిజెన్స్ కూడా చాలా ఎక్కువ. ఇక ఎక్కడైతే వీళ్ళకి జ్ఞానం అనేది దొరుకుతుందో సో అక్కడ వాళ్ళు ఉండాలి అనుకుంటారు. ఇక ఫ్రెండ్స్, వీళ్ళ యొక్క జ్ఞానం మరియు ఇంటెలిజెన్స్ కారణంగా పనిలో ముందుంటారు. ఇక ఎటువంటి ఒడిదొడుకులకి కూడా వీళ్ళు వెనకాడరు. ఇక ఫ్రెండ్స్, N మరియు S లెటర్ పేరు గురించి చూసినట్లయితే ఇక ఫ్రెండ్స్, వీళ్ళకి కొన్ని కొన్ని చికాకులు మరియు గొడవలు రావటం సహజంగా ఉంటుంది. కానీ ఫ్రెండ్స్, వీళ్ళు ఈ యొక్క లవ్ అనేది స్టార్ట్ అయినప్పుడు సో అందులో కన్విన్స్ అవ్వటం మరియు ఒకరికొకరికి టైం ఇచ్చుకోవడం అనేది చేస్తారు. సో దీనివల్ల వాళ్ళ యొక్క లవ్ అనేది మరింత బలపడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ మరియు ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.